అందరికీ నమస్కారం అండి. చాలామంది అనేది ఏమంటే, "నీకు మందు అలవాటు ఉంది, బీడీ సిగరెట్ల అలవాటు ఉంది, నువ్వు నాశనం అయిపోతా అంటావురా, దానివల్లే డబ్బంతా ఖర్చు అయిపోతుంది, మొత్తం ఆరోగ్యం చెడిపోతుంది" అని ఇంట్లో వాళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, బజారోళ్ళు కానీ, ఊర్లో వాళ్ళు కానీ మొత్తం అందరూ వాడిని దుమ్మెత్తిపోతారు. నిజమే, దానివల్ల వాడి జీవితమే నాశనం అవుతుంది. వాడు ఎందుకు అట్లా అలవాటు అయినాడు అనేది అది వేరే కారణం, దాన్ని పక్కన పెడదాము. సరే, ఏ అలవాటు లేకుండా ఇంట్లో వండిండేది, ఇంట్లో ఏది వండితే అది మాత్రం తిన్నోళ్ళు పెద్ద పెద్దోళ్ళు, సినీ యాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా వ్యాపారవేత్తలు కానీ, వాళ్ళందరూ కూడా గుండెపోటు వచ్చి హఠాత్తుగా చచ్చిపోయిన వాళ్ళు లేరా? గ్యాస్ ట్రబుల్ కానీ, అల్సర్లు కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ వచ్చిన వాళ్ళు లేరా? మరి వాళ్ళందరికీ చెడు అలవాట్లు ఉన్నాయా? మొత్తం మీద నేను నా రీసెర్చ్లో, నా పరిశోధనలో తెలుసుకునేది ఏమంటే, మనం తీసుకునే ఆహారము అది స్వచ్ఛమైందా, రసాయన వ్యవసాయంతో పండించిందా, లేదా ప్రకృతి వ్యవసాయంతో పండించిందా, మనం తాగే నీళ్లు స్వచ్ఛమైనవా, మన వాతావరణం చెడిపోయింది, మనం ఎక్కడుండాము, మన పట్టణంలో ఉండామా లేకపోతే ఒక పల్లెటూరులో ఉండామా? మొట్టమొదటిగా చెప్పాలంటే ఏ అలవాట్లు లేనోళ్ళకి ఈరోజు అత్యధిక రోగాలు వస్తున్నాయి. దయచేసి వాళ్ళని దండించడం కాదు, ఫస్ట్ మనం ఎట్లుండామో చూసుకోండి. మనం తీసుకునే ఆహార పదార్థాలు కానీ, లేదా మనం తాగే నీళ్ళు కానీ, మన వాతావరణం కానీ ఇవి చూసుకోండి, అంతే తప్ప ఒకరిని నిందించడం కాదు. ఒకప్పుడు ఇప్పుడు అల్యూమినియం పాత్రలు వాడుతాండ్రు, కుక్కర్లు, మిక్సీలు ఇవన్నీ వాడుతాండ్రు. అందుకే సిజేరియన్లు ఎక్కువ అవుతాండే, రోగాలు ఎక్కువ అవుతాండే, మొత్తం సర్వనాశనం అయిపోతాండ్రు. ఒకప్పుడు 9 నెలలు కనేంత వరకు కూడా మన దేశంలో ఆడోళ్ళు పని చేసుకునేవాళ్ళు. ఈ పొద్దు ఏమైపోతుంది? మొత్తం మీద అన్ని రోగాలకు కారణము మనం తీసుకునే ఆహారం, మనం తాగే నీళ్ళు, మన వాతావరణము. మొత్తం మీద దయచేసి ఇప్పటికన్నా కానీ ఇప్పుడు ఈ షార్ట్ వీడియోని మీరు నాకు ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టిన వాళ్ళ కోసము ఎంతమంది కామెంట్ పెడతారో చూస్తాను, వాళ్ళ కోసం ఫుల్ వీడియో చేస్తా. అసలు ఎందుకు మన భారతదేశంలో ఈ పొద్దు, ఒకప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఈ పొద్దు మొత్తం అనారోగ్యంగా అయిపోయినారు. రోజు రోజుకు కనీసం పుట్టే బిడ్డ కూడా అనారోగ్యంతో పుడతాండ్రు. వాళ్ళ కోసము మొత్తం నా పరిశోధనలో ఎన్నో నేను తెలుసుకుంటా, అవన్నీ కూడా మొత్తం ఫుల్ వీడియో ద్వారా చేస్తాను. దయచేసి నాకు సపోర్ట్ ఒక్కటే చేయండి, నాకేం అవసరం లే. ఒక లైక్ కొట్టండి, చివరకు చూసిన వాళ్ళు నాకు లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టండి, మొత్తం ఫుల్ వీడియో చేస్తా. మీ Forest Linga.